అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, AV NEWS కి స్వాగతం. స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో అబ్దుల్లాపూర్ మెట్ ప్రజా సంఘాల కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడు గుండె శివకుమార్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది ఎనిమిది వేల ఏడు వందల తొంభై కోట్ల రూపాయలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. వారం రోజులు స్పందన లేకుంటే వందల మందితో ఆమరణ నిరాహార దీక్ష చేపడతామని ఆయన అన్నారు. కార్యక్రమంలో ఇంజనీరింగ్ విద్యార్థులు పాషా, హరీష్, విలియమ్స్, హరి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పీజీ, డిగ్రీ, ఇంజనీరింగ్ కాలేజీల బంద్ అనేటువంటిది స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదలయ్యకపోవడం కారణంగా బంద్ అనేటువంటి సంపూర్ణంగా బంద్ చేయడం అనేటువంటి జరిగింది. ఈ ఇంజనీరింగ్, పీజీ, డిగ్రీ బంద్కి సంపూర్ణ మద్దతు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది కోట్ల రూపాయల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉంది. ఇలా స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ కోసం విద్యార్థులు అల్లల్లాడుతున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. కానీ ఇప్పటికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుండా, రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా ఇలా కాలయాపన చేస్తూ ఉంది. ఈ కాలయాపన మానుకోవాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ బంద్ని విరమించుకునేలాగా వాళ్ళతో చర్చలు జరపాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళకి రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు వెంటనే విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. విద్యార్థుల భవిష్యత్తులతో ఆడుకోకుండా విద్యార్థుల భవిష్యత్తును కాపాడాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్ర భవిష్యత్తుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం చెలగాటం ఆడకుండా విద్యార్థుల భవిష్యత్తుని కాపాడాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐగా తెలియజేస్తూ ఉన్నాం. స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా ప్రభుత్వం కాలయాపన మాత్రం చేయాలని చూస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉద్యమం ఉధృతం జరగడం పక్కా అని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము తెలియజేస్తూ ఉన్నాం. వారం రోజుల్లో ఈ ప్రభుత్వం ఇంజనీరింగ్, పీజీ, డిగ్రీ కాలేజీ యజమానులతో చర్చలు జరపకుంటే, స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల జరగకపోతే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అమరణ నిరాహార దీక్షలకు కూడా భారత విద్యార్థి ఫెడరేషన్ అబ్దుల్లాపూర్మెట్టు మండల కమిటీగా మేము అమరణ నిరాహార దీక్షకు కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి విద్యార్థులకి న్యాయం జరిగేంత వరకు మా పోరాటం ఆగదని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. విద్యార్థుల సర్టిఫికెట్లు ఇలా యజమాన్యాల దగ్గర పెట్టుకొని ఇలా ఇయ్యనటువంటి పరిస్థితి ఉంది. ఈ దీనికి కారణం ఎవరు అనుకుంటే దీనికి పూర్తి కారణం కర్త కర్మ క్రియ ఇలా ప్రభుత్వం అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. విద్యార్థుల పై చదువులు నోచుకున్నటువంటి పరిస్థితి ఇలా స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ కారణం మారుతుంది. ఈ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్కి మూల కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి మేము భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో అబ్దుల్లాపూర్మెట్ మండల కమిటీ ఆధ్వర్యంలో వందల మంది విద్యార్థులతోటి అబ్దుల్లాపూర్మెట్ చౌరస్తాలో అమరహరణ నిరాహార దీక్షకు ఎస్ఎఫ్ఐ సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్లు విడుదల చేయకుండా గత ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే తప్పులు చేస్తూ ఉన్నది. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడినటువంటి మాటల్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి కేసీఆర్ బాటలో రేవంత్ రెడ్డి నడవద్దని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐగా తెలియజేస్తా ఉన్నాం.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.